బాగీ అయితే మంచిగా తలస్నానం చేసి వచ్చేసి ఇంకా అమర్ని అయితే నిద్రలేపిద్దనమాట. ఇంకా బాగీ అయితే మెడ దగ్గర మొహాన అంతా అయితే తేమ తేమగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అమర్ బాగీనైతే అలాగే చూస్తూ ఉంటాడనమాట. ఏంటండి అలా చూస్తున్నారు అనేసి ఇంకా బాగీ అనిద్దనమాట. ఏం లేదు బాగీ, మీ ఆడవాళ్ళైతే ఎంత లిప్స్టిక్, పౌడర్లు, ఐలైనర్లు వేసుకున్నారా అని అందము ఇలా తలస్నానం చేయగానే తల వెంట్రుకల నుంచి రాలే నీటి ముత్యాలను చూస్తే ఆ అందమైతే ఇంకా ఎక్కువ అవుతుంది బాగి అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. వామ్మో ఏమండి మీకు ఏమన్నా జ్వరం వచ్చిందా అనేసి బాగి అయితే అమర్ ఒళ్ళంతా తడిమి తడిమి చూస్తుంటదనమాట. ఏంటి బాగి నీకు కామెడీగా ఉందా అనేసి అమర్ అంటాడనమాట. ఏంటండి మీరు ఎప్పుడు డ్యూటీ డిసిప్లిన్ అనే మీరు ఇలా రొమాంటిక్గా మాట్లాడుతుంటే కంగారుగా ఉండదా నాకు అనేసి బాగి అనిద్దనమాట. ఏం నేను ఇలా మాట్లాడడం బాగాలేదా అనేసి అమర్ అంటాడనమాట. బాగుంది కానీ రోజు ఇలాగే మాట్లాడితే ఇంకా బాగుంటుందండి అనేసి బాగి అయితే సిగ్గుపడుతూ నవ్వుతూ అమర్ బుగ్గలను అయితే గిల్లేస్తనమాట. సరే అండి నేను రెడీ అవుతానని చెప్పేసి బాగి వెళ్ళిపోయిద్ది అనమాట. అమర్ కూడా నవ్వుకుంటూ రెడీ అవడానికైతే వెళ్తాడనమాట. ఇంకా నెక్స్ట్ సీన్లో అయితే బాగి అయితే మంచిగా జడ వేసుకొని పూలు పెట్టుకొని రెడీ అయిపోయి అమ్మవారి పూజకు కావాల్సినవి అన్నీ రెడీ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా రాథోడ్ అక్కడికి వస్తాడనమాట. ఏంటి మిస్ అమ్మ ఏమైనా కావాలా పూజకి అనేసి అడుగుతాడనమాట. ఏం వద్దు రాథోడ్, ఇంక ఇంట్లో అందరూ వస్తే పూజ స్టార్ట్ చేస్తాననేసి బాగి అనిద్దనమాట. ఇంకా పిల్లలైతే మంచిగా రెడీ అయిపోయి ఇంకా పూజ దగ్గరికి అయితే వస్తారనమాట. అరే మిస్సమ్మ పిల్లలు కూడా రెడీ అయ్యి వచ్చారే అనేసి రాథోడ్ అంటాడనమాట. అరే పిల్లలు అసలు నా హెల్ప్ లేకపోయినా మీరు చాలా బాగా రెడీ అయ్యారే అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. అసలు నీ అవసరం మాకేం లేదులే మిస్సమ్మ, అవసరమైతే మా చెల్లెలని తమ్ముళ్ళని కూడా నేనే రెడీ చేస్తాను అనేసి అమ్ము అయితే కోపంగా చెప్పిద్దనమాట. అయినా కానీ అసలు ఇన్ని రోజులైతే మిస్సమ్మే కదా మిమ్మల్ని రెడీ చేసింది, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అమ్ము అనేసి రాథోడ్ అంటాడనమాట. ఇక మిస్సమ్మ సేవలు చాలు అనేసి ఇంకా అమ్ము అనిద్దనమాట. ఏంటమ్ము అసలు పండగ పూట కూడా మిస్సమ్మని ఇలా హర్ట్ చేస్తావా నువ్వు అనేసి అంజు అనిద్దనమాట. ఇందులో హర్టింగ్ ఏముంది అంజు, నిన్ను రెడీ చేసింది కూడా అమ్ము అక్కే కదా అనేసి ఆకాష్ అంటాడనమాట. అసలు అమ్ము ఇలాగ మిస్సమ్మని బాధ పెడుతుంది అని తెలిస్తే అసలు నేను అమ్ముతో రెడీ చేయించుకునేదాన్నే కాదు, ఇక నుంచి నాకు నేనే రెడీ అవుతాను అనేసి ఇంకా అంజు అయితే బాగీకి స్టాండ్ తీసుకుంటూ మాట్లాడిద్ది అనమాట. నేను అదే చెప్తున్నాను అంజు, ఇంకా మిస్సమ్మ అవసరం లేదంటున్నాను అనేసి అమ్ము అనిద్దనమాట. ఇంకా మనోహరి అక్కడికి వస్తదనమాట. ఏంటి పిల్లలు పండగ పూట కూడా గొడవ, ఇక ఆపండి అనేసి మనోహరి ఆంటీ అనిద్దనమాట. మీరు చెప్తే ఆపేస్తాంలేండి ఆంటీ, హ్యాపీ దీపావళి అనేసి అమ్ము ఆకాష్ చెప్తారనమాట. ఇంకా మనోహరి అయితే నవ్వుకుంటా పిల్లలు నా వైపు ఉన్నారన్నట్టు బాగీ వంకైతే చూస్తుందనమాట. బాగీ కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉంటాయన్నమాట. ఇంకా అమర్ అయితే రెడీ అయిపోయి ఇంకా హాల్లోకి అయితే వచ్చేస్తాడు పూజ దగ్గరికి. అదిగో అమర్ కూడా వచ్చేసాడు. అమర్ ఇంకైతే పూజలో కూర్చొని పూజ స్టార్ట్ చేయండి అనేసి మనోహరి చెప్పిద్దనమాట.
అమర్ బాగి ఇద్దరైతే పూజలో కూర్చుంటారనమాట. మేడం గారు నేనేమన్నా సహాయం చేయనా అనేసి చంబా అనిద్దనమాట. ఏం వద్దులే యాదమ్మా, నీకైతే దెబ్బ తగిలింది కదా, రెస్ట్ తీసుకోలే వాళ్ళకి అనేసి బాగి అనిద్దనమాట. సరే మేడం నేను పూజ దగ్గరే ఉంటానులే అనేసి చంబా అనిద్దనమాట. ఇంకా మెల్లగా అయితే చంబా మనోహరితో మాట్లాడిద్దనమాట. మనోహరి ఏదో ప్లాన్ చేస్తా అన్నావు కదా ఏంటది అనేసి ఇంకా చంబా అనిద్దనమాట. పూజ స్టార్ట్ అయిపోనివ్వు, నా ప్లాన్ అమలు చేస్తాను, నేను నా పని మొదలు పెడతాను, అంతలోపు నువ్వు సైలెంట్గా ఉండు అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. సరే అనేసి చంబా అయితే అనిద్దనమాట. నెక్స్ట్ సీన్లో అయితే యమలోకంలో అయితే ఆరు దిగులుగా కూర్చొని ఉండడం చూపిస్తారనమాట. యమధర్మరాజు గారు అటు వెళ్తూ ఇంకా ఏంటి బాలిక అసలు నీ వదనం చిన్నబోయిందే అనేసి అంటూ ఉంటారనమాట. ఆ చిన్నబోక చిచ్చుబుడ్డి మతాపులాగా వెలిగిపోద్దా ఏంటి రాజుగారు అనేసి ఆరు కోపంగా అనిద్దనమాట. మతాబంటే గుర్తొచ్చింది బాలిక, అసలు ఇవాళ దీపావళి పండగ అనేసి ఇంకా యమధర్మరాజు గారు అంటారనమాట. ఆ చచ్చిన నాకు దీపావళి ఏంటి దసరా ఏంటి రాజుగారు అనేసి ఆరు అయితే మళ్ళీ కోపంగా అంటదనమాట. అయ్యో బాలిక, ఇది కూడా ఒక లోకమే, ఇక్కడ కూడా దీపావళి సంబరాలు అంబరాన్ని అంటుతాయి అనేసి రాజుగారు అంటారనమాట. అయినా కానీ ఆ సంబరాలన్నీ మీకు, నాకు కాదు అనేసి ఆరు అనిద్దనమాట. అయ్యో బాలిక అంత ఆగ్రహం ఎందుకు నీకు అనేసి రాజుగారు అంటారనమాట. ఆగ్రహం కాక ఏంటి రాజుగారు అసలు చచ్చి నన్ను పైకి తీసుకొచ్చారు, మంచి పనులు చేస్తే స్వర్గానికి పంపియండి, లేకపోతే శిక్షలు వేయండి, అటు ఇటు కాకుండా నన్ను స్టాండ్ బైలో ఉంచారు అసలు అసలు అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. అయినా కానీ ఎవరైనా మహానుభావుడు రాకపోడా నా బాధలన్నీ చెప్పుకొని నేను మళ్ళీ అయితే స్వర్గానికి వెళ్ళేలా ప్లాన్ చేసుకుంటానులేండి అనేసి ఆరు అనిద్దనమాట. వామ్మో, ఈ బాలికకి కోపము విసుగు ఎక్కువైపోయాయి, ఈ బాలికను ఓదార్చాలి, లేకపోతే తన శోకమైతే నాకు శిరోభారంగా మారుద్ది అనేసి యమధర్మరాజు మనసులో అనుకుంటారనమాట. అయినా బాలిక ఇప్పుడు నీకేం కావాలో చెప్పు అనేసి రాజుగారు అంటారనమాట. నేను భూలోకానికి వెళ్తాను రాజుగారు, మా చెల్లెలు డెలివరీ అయిపోగానే మళ్ళీ తిరిగి యమలోకానికి అయితే రావాలనుకుంటున్నాను, నన్ను పంపించండి అనేసి ఆరు అనిద్దనమాట. అయ్యో బాలిక నీకంత సమయం లేదు బాలిక, నేనైతే నీకు ఒక వరం ఇస్తాను, ఇవాళ దీపావళి పండగ కదా, ఈ ఒక్కరోజు నువ్వు భూలోకానికి వెళ్ళి మీ కుటుంబ సభ్యతలతో పండగ జరుపుకొని సూర్యాస్తమయం కల్లా పైకి రావాలా, అది కూడా సూర్యాస్తమయం అయిపోయిన రెండు గంటల్లోపు పైకి రావాలా, లేకపోతే నేనే నిన్నైతే యమలోకానికి తీసుకువచ్చేదను అనేసి రాజుగారు అంటారనమాట. సరే రాజుగారు నేను వెళ్ళి సాయంత్రానికల్లా తిరిగి వస్తాననేసి thank you అని చెప్పేసి ఆరు అయితే భూలోకంలో ఉన్న తన ఇంటికి వస్తనమాట. అక్కడ అందరినీ చూసేసి పూజ జరుగుతూ ఉంటే సంతోషపడుతూ ఉన్నిద్దనమాట.
ఇంకా మన మనోహరి అయితే సల్లంగా అయితే పైకి వెళ్ళిద్ది అనమాట. ఇదేంటి ఈ మనోహరి ఎక్కడికి వెళ్తుందనేసి ఆరు కూడా మనోహరి వెనకాలే వెళ్ళిద్ది అనమాట. ఇంకా మనోహరి అయితే బాగీ రూమ్లోకి వెళ్ళిపోయి ఇంకా బాగీ చీరనైతే తీసుకొని చూస్తూ ఉంటుందన్నమాట. అసే రాక్షసి, ఆ చీర ఎందుకు తీసావే, అక్కడ పెట్టేవే అనేసి ఆరు అనిద్దనమాట. ఇలా కాదు ఉండు చెప్తాననేసి ఆరు కిందకొచ్చి, ఏవండి ఆ మనోహరి అయితే ఆ బాగీ చీరతో ఏదో చేస్తుందండి, త్వరగా పైకి వెళ్ళండి అనేసి ఆరు అనిద్దనమాట. అయినా అక్కడైతే అమర్కేం వినిపించదు కదా ఆరు మాటలు. పిల్లలు మీరైనా వెళ్ళండి రా, రాథోడ్ నువ్వైనా పైకెళ్ళు, ఆ మనోహరి ఏదో చేస్తుంది అనేసి ఆరు అనిద్దనమాట. ఇంతలోపు అమర్ అయితే ఇంకా ఏదో మర్చిపోయినట్టు తన పాకెట్ చూసుకుంటాడు. అమర్ వెంటనే అయితే పైకైతే తన రూమ్కి వస్తూ ఉంటాడనమాట. అరే ఇదేంటి అమర్ పైకి వస్తున్నాడు, ఇప్పుడు నేను దొరికానంటే అంతే సంగతులు అనేసి మనోహరి అయితే ఆ బాగి చీర తీసుకొని తలుపు వెనకాల దాక్కునిద్దనమాట. అమర్ అయితే తన రూమ్లో ఉన్న ఫోన్ అయితే చూసేసుకొని ఏదో మెసేజో ఆడియోనో పంపించుకొని ఫోన్ అక్కడ పెట్టేస్తాడనమాట. ఇదేంటి కబోర్డ్ ఓపెన్ చేసింది అని చెప్పేసి అమర్ అనుకుంటూ ఉంటాడనమాట. ఇక్కడ బాగి అయితే పూజ చేసేసి హారతి ఇవ్వాలని వెనక్కి తిరిగి చూస్తానమాట. ఇదేంటి ఈయన లేడే, ఎక్కడికి వెళ్ళాడు రాథోడ్ సార్ అనేసి బాగి అనిద్దనమాట. పైకి వెళ్ళినట్టున్నారు మిస్సమ్మ అనేసి రాథోడ్ అంటాడనమాట. ఏవండి ఏవండి కిందకి రండి అనేసి బాగి పిలవగానే ఇంకా అమర్ అయితే కిందకు వచ్చేస్తాడనమాట. బాగి అయితే ఇంకా అందరికీ హారతి ఇచ్చి పూజ అయితే కంప్లీట్ చేసిద్దనమాట. ఇంకా మనోహరి అయితే బాగి చీర తీసుకొని తన రూమ్కి వస్తదనమాట. చంబా కూడా మనోహరి రూమ్కి అయితే వెళ్ళిపోయిద్ది అనమాట. ఏంటి మనోహరి, నీకు చీర నచ్చితే ఇలాంటిదే తెచ్చుకోవాలి కానీ బాగి చీర ఎందుకు దొంగతనం చేశావు అనేసి ఇంకా చంబా అయితే జోకులేసిద్ది అనమాట. ఒక్క నిమిషం ఆగు చంబా అని చెప్పేసి ఇంకా మనోహరి అయితే ఒక స్ప్రే తెచ్చిద్దనమాట. అయినా ఆ స్ప్రేతో ఏం చేస్తావు నువ్వు ఆ చీరని అనేసి చంబా అనిద్దనమాట. చంబా అక్కడున్న వేస్ట్ క్లాత్ తీసుకో అనగానే చంబా ఆ క్లాత్ తీసుకొని మనోహరికి ఇస్తనమాట. మనోహరి అయితే ఆ వేస్ట్ క్లాత్ మీద అంతా స్ప్రే చేసేసి మంట అయితే వెలిగించగానే ఇంకా స్ప్రే చేసిన క్లాత్ అంతా తగలపడిద్ది అనమాట. ఓహో అర్థమైంది మనోహరి, అసలైతే ఇది మంటను ఆకర్షించే వాయువు అనమాట అనేసి చంబా అనిద్దనమాట. ఇప్పుడైతే నేను ఈ స్ప్రే మొత్తాన్ని చీరకైతే స్ప్రే చేస్తాననేసి ఇంకా స్ప్రేలో ఉన్న గ్యాస్ మొత్తాన్ని అయితే ఆ చీర బాగి చీరకంతా స్ప్రే చేసేసిద్ది అనమాట. ఇప్పుడు రాత్రి అయితే ఈ బాగి చీర కట్టుకొని ఇంకా వస్తే ఏమైద్దో ఆలోచించుకో చంబా అనేసి మనోహరి అనిద్దనమాట. అవును మనోహరి, స్ప్రే చేసిన చీర కట్టుకుంటే ఇంకా సాయంత్రం అయితే చాలా దీపాలు టపాసులు వెలిగిస్తారు, చిన్న రవ్వ బాగి మీద పడినా తగలబడిపోయిద్ది అనేసి చంబా అనిద్దనమాట. అవును చంబా, అప్పుడు అందరికీ అది న్యాచురల్ డెత్ లాగా అనిపిస్తుంది, ఎవ్వరికీ అనుమానం రాదు అనేసి మనోహరి అనిద్దనమాట. చంబా ఈ చీరను తీసుకెళ్ళి బాగి కబోర్డ్లో పెట్టేసేయ్ అనేసి మనోహరి అనిద్దనమాట. ఆ స్ప్రే చేసిన చీరను అయితే చంబా అయితే ఇంకా బాగి కబోర్డ్లో పెట్టేస్తనమాట. సాయంత్రం అయితే ఇల్లంతా దీపాలు అయితే వెలిగించేస్తారనమాట. అయ్యో ఏవండి, ఆ మనోహరి అయితే కుట్ర చేస్తుందండి బాగి మీద, మీరే కాపాడాలండి అనేసి ఆరు అయితే అందరి దగ్గర చెప్తూ ఉంటుందన్నమాట. అరే పిల్లలు దీపాలు చద్దండ్రా, దూరంగా వెలిగించండ్రా, బాగి కంటుకుంటాయిరా అనేసి ఆరు అందరికీ చెప్పిద్ది. పిల్లలైతే చిచ్చుబుడ్లు టపాసులు వెలిగిస్తారు. ఇంకో పక్క అమ్ము అంజు అయితే దీపాలు వెలిగిస్తుంటారు. అరే అమ్ము అంజు దీపాలు వెలిగించద్రా, మీరు మతాపులు కాల్చద్రా అనేసి ఆరు చెప్తున్నా ఎవ్వరికీ అర్థం కాదనమాట. ఇంకా మన బాగి అయితే ఆ స్ప్రే కట్టిన చీరనైతే వేసుకొని కింద అయితే టపాసులు కాల్చడానికి వచ్చిద్దనమాట. అమర్ కూడా ఇంకా టపాసులు కాల్చే దగ్గరికి వస్తాడు. నెక్స్ట్ అయితే మన బాగిని ఎవరు కాపాడతారో చూడాలండి. Thank you.